సత్యనారాయణ దేవతాభ్యో నమో నమః. ఇది ఆవాహయామి, ఇది ధ్యాయామి, ఇది ఏవం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాతు శుభం సుతతి ఇదం విష్ణు చక్రమే.
సత్యనారాయణ స్వామి వ్రతంలో ప్రసాదం చాలా ప్రత్యేకం. మనం ఈ వ్రతం చూసినా చూడకపోయినా ప్రసాదం తీసుకుంటే చాలు. ఈ ఒక్క వ్రతానికి ఈ ప్రత్యేకత ఉంది. సత్యనారాయణ స్వామి ప్రసాదం ఎలా చేయాలో చూద్దాము. ఇత్తడి గిన్నెలో చేసుకుంటే దీని రుచి మరింత పెరుగుతుంది. ఇత్తడి గిన్నెలో నెయ్యి తీసుకొని అందులో జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేయాలి. వేయించిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ని ఒక బౌల్లో తీసుకొని అదే నేతిలో రవ్వ తీసుకొని, గోధుమ రవ్వ తీసుకొని ఫ్రై చేయాలి.
నేను హాఫ్ కిలో రవ్వ తీసుకున్నాను. సో హాఫ్ కిలో గోధుమ రవ్వకి ముప్పావు kilo sugar and 750 ml milk add చేశాను.
గీ పావు కిలో తీసుకున్నాను. ప్రసాదం టేస్ట్ అంతా కూడాను ఇది రవ్వ వేయించడంలోనే ఉంటుంది. సో మనం బాగా వేయిస్తే ప్రసాదం రుచి అంత బాగుంటుంది. రవ్వ వేగిన తర్వాత గీలో 4 బనానాస్ తీసుకున్నాను. తీసుకొని ఫ్రై చేశాను. దీంట్లోనే 2 గ్లాసెస్ రవ్వ అయితే నేను 5 గ్లాసెస్ మిల్క్ ప్లస్ వాటర్ని యాడ్ చేశాను. అది బాయిల్ అయిన తర్వాత అవి బాగా బాయిల్ అయిన తర్వాత పక్కనే కలిపి పెట్టుకున్న షుగర్ రవ్వని ఇలా కలుపుతూ వేయాలి. ఇలాచీ పౌడర్, కొంచెం పచ్చకర్పూరం, దీనిపైన అరిటాకు వేసి వ్రతం దగ్గర నైవేద్యంగా పెట్టిన తర్వాత వ్రతం అయ్యాక ఇంకంత రుచిగా తయారవుతుంది.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం.
నెయ్యి వేసాను.
అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేదామా, మనసు అర్పణ చేదామా, స్వామికి మదిలోనే కోవిల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
నమస్తే నమస్తే చేయమ్మా. ఇక్కడ స్వామికి.
உமாச்சிட்ட என்ன ப்ரே பண்ணுவ? என்ன ப்ரே பண்ணுவ? Good health. Good health. நல்லா ப்ரே பண்ணிக்க, குட் ஹெல்த் சொல்லு. குட் ஹெல்த் வேணும் உமாச்சி சொல்லு. ஓகே.